Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Srila Prabhupada key జై. harekrishna అందరికీ. ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, భగవంతునికి భక్తి చేయాలి, కానీ మనం నాన్ వెజిటేరియన్ కాబట్టి మనం మన వాళ్ళు తరతరాలు తినుకుంటా వస్తున్నారు నాన్ వెజ్, ఎలా మానేస్తాము అని అనుకుంటారు. కానీ నాన్ వెజ్ మా తిని భక్తి చేయొచ్చా? మనం భక్తులమైతామా? భగవంతుడు మనల్ని స్వీకరిస్తాడా అలా భక్తి చేస్తే అనేది తెలుసుకుందాం. భగవంతుడు మాంసాహారం తిన్న వ్యక్తిని కానీ ఎవరైనా భక్తుల్ని, అలాంటి వాళ్ళని భక్తులుగా ఎప్పుడూ స్వీకరించడు. ఇప్పుడే కాదు, ఈ జన్మాంతము కూడా స్వీకరించడు అనమాట. సో మనం ఆ జీవహింస చేసి వాటి యొక్క మనం ఒక రెండు నిమిషాల ముందు జీవ ఆ ఒక జంతువు ఏం చేస్తుంటుంది, తింటుంటుంది, చూస్తుంటుంది, ఆడుతుంటుంది. అదే రెండు నిమిషాల తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని వండి మనం ప్లేట్లో నిమిషాల్లో రెండు నిమిషాల్లో ప్లేట్లో పెట్టుకొని తింటుంటారు. కానీ ఇది చాలా మటుకు ఇది తప్పు. కానీ మా వాళ్ళు తినేవాళ్ళు, మేము తినేటోళ్ళము అని చాలామంది వాదిస్తుంటారు. అమ్మో అది కష్టము అని అంటారు. సరే, మీరు భగవంతునికి భక్తిగా పూజ చేస్తాము మేము అంటారు. మరి ఈ జీవహింస చేసి తిని భగవంతుడు యాక్సెప్ట్ చెయ్యడు. చేయనప్పుడు మీరు ఇంకా ఇది కూడా చేసి వేస్ట్ కదా, చేయకుండా ఉండడమే బెటర్ కదా. సో భగవంతునికి మనము దగ్గర అవ్వాలన్నా భక్తి ఉండాలంటే మనలో దయ ఉండాలి. ఆ నాన్ వెజ్ తింటే మనలో దయ పోతుంది, క్రూరత్వం పెరుగుతుంది. మనం నాన్ వెజ్ తినడం వల్ల మనలోని దయాగుణం పోయి క్రూరత్వం పెరుగు పెరగడం వల్ల మనకు ఈ ఆలోచనలు వస్తున్నాయి అన్నమాట. ఏం ఆలోచనలు? ముక్కలు ముక్కలు చేసి డ్రమ్ములు వేయాలి, ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి అన్నమాట. కుక్కర్లో వేసి ముక్కలు ముక్కలు పెట్టి కుక్కర్లో వేసి ఉడకబెట్టాలి, ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి అంటే మనలోని దయాగుణం లేదు, భక్తి లేదు. నాన్ వెజ్ తింటే ఆ క్రూరమైన జంతువు లక్షణాలు మనకు వస్తున్నాయి, ఆ రాక్షసత్వ లక్షణాలు మనకు వస్తున్నాయి. మనం ఎవరెవరు సాంగిత్వం సాంగత్వం చేస్తున్నామో వాళ్ళ యొక్క వాళ్ళు అంటారు, మనం చేసి చూపిస్తున్నాము. అలా ఉంది ఇప్పుడున్న జనరేషన్ సిచ్యువేషన్. చాలామంది నాన్ వెజ్ అనేది తినడం మానేస్తున్నారు. ఎందుకు అంటే నా ఫ్రెండ్స్ సర్కిల్న చూస్తున్నాను, చాలామంది మానేస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళకి అర్థమైపోయింది ఏంటంటే నాన్ వెజ్ తింటే ఇన్ని ఇన్నిగానం లాసెస్ ఉన్నాయా. ఒకటి హెల్త్ ఖరాబ్ అవుతుంది. మన స్టమక్లో ఒక నైన్ ఫీట్స్ అంత లాంగ్ ఒక పెద్ద పేగు ఉంటుంది. ఆ ఫుడ్ అంతా అందులో వెళ్తుంది కదా. వెళ్ళిన తర్వాత ఆ టాక్సిక్స్ ఏమంటారు, మనం నాన్ వెజ్ తిన్న తర్వాత ఆ టాక్సిక్స్ అన్నీ అది ఫామ్ అయిపోయి బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి ఇలా అవుతుంది. అదే జంతువులకు అనుకోండి, దానికి ఐదు మీటర్లు మాత్రమే ఉంటుంది దాన్ని. ఎట్లా తింటుందో అట్లా వెళ్ళిపోతుంది అనమాట. కానీ మనకు అట్లా కాదు, మనకి ప్రాసెసింగ్ లాంగ్ ఉంటుంది కాబట్టి ఆ ఏమంటారు దాన్ని, పేగు లాంగ్ ఉంటుంది కాబట్టి అందులో ఇంకా అది కదిలి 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 అక్కడ లోపల ఏమవుతుందంటే స్పాయిల్ అయిపోతుంది. రెండు రోజులు మూడు రోజులు అట్లానే ఉండిపోతుంది. ఉండిపోయి దానివల్ల రోగాలు వస్తాయి. సో నాన్ వెజ్ తినడం వల్ల ఇలాంటి జరుగుతుందన్నమాట మన స్టమక్లో. సో అందుకనే మనం నాన్ వెజ్ తినడం మానేయాలి. దానివల్ల రోగాలు వస్తాయి, డిసీజెస్ వస్తాయి. ఇంకా అది తినడం వల్ల మనం భక్తులం కాలేము, దయాగుణం పోతుంది. ఇంకా దానివల్ల మనకి క్రూరత్వ గుణాలు వస్తాయి. వాడిని కొట్టాలి, వాడిని చంపాలి, వాడు నాకు అట్లా చేసిండు, వాడిని నాకు ఇట్లా చేసిండు, వాడిని ఈరోజు ప్రతీకారం తీసుకోవాలి అనే గుణం ఎందుకు వస్తుంది? ఆ దయాగుణం అనేది ఉండదు భక్తులు కాకపోతే, భక్తి చేయకపోతే. సో మనం ఒక భక్తి రావాలంటే మనకి దయాగుణం వస్తుంది. మనం నాన్ వెజ్ తినడం వల్ల మనకు భక్తి అనేది వెళ్ళిపోతుంది. ఆ భగవంతుడు కూడా మనని స్వీకరించడు.